నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఎంత గట్టిగా ఉన్న బెల్లాన్నైనా సరే ఈ విధంగా పౌడర్ లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బెల్లం పౌడర్ రెడీగా ఉంటే మనం ఇంట్లో ఏదైనా చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అలానే పిల్లలకి పాలల్లో షుగర్ బదులు ఇలా బెల్లాన్ని వేస్తే కూడా చాలా మంచిది. దానికి ఇలా పౌడర్ రెడీగా ఉంటే వేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా గట్టిగా ఉన్న బెల్లాన్ని మనం ఇప్పుడు పౌడర్ని చేసుకుందాం. ఇది నల్ల బెల్లం అండి, గోదావరి జిల్లాలో ఎక్కువగా దొరుకుతుంది ఇటువంటి బెల్లం. యూజువల్గా ఈ బెల్లం చేత్తో విరగ్గొడితే కూడా చాలా బలం ఉపయోగించాలి. ముందు కౌంటర్ టాప్ మీద ఒక క్లాత్ని ఇలా పరుచుకోండి. మీరు కింద చేస్తున్న ఇలా ఒక క్లాత్ పరుచుకోవడం వల్ల రాయి విరిగిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత మనం ఏదైనా కొనుక్కున్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి కవర్స్ని ఒక రెండు తీసుకోండి. ముందు ఒక కవర్లో ఈ బెల్లాన్ని మొత్తం దాంట్లోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఎటువైపు అయితే ఓపెన్లో ఉంటుందో దాన్ని ఈ విధంగా చూపిస్తున్నట్టు క్లోజ్ చేసి రెండో కవర్ని తీసుకుని క్లోజ్ చేసిన వైపు ఓపెన్ వైపు కాకుండా రివర్స్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలా డబల్ కవర్ బెల్లానికి వేసేసుకున్న తర్వాత ఆ కవర్ని క్లాత్ మీద పెట్టేసుకుని ఇప్పుడు ఇలా దంచుకుని ఒక రాయిని తీసుకోండి. కింద క్లాత్లు వేయడం వల్ల మనం పై ఫ్లోర్లో ఉంటే కింద వాళ్ళకి తక్కువ సౌండ్ వస్తుంది, అలానే కింద రాయి పగిలిపోయే ఛాన్స్ కూడా ఉండదు. కవర్లు డబల్గా వేయడం వల్ల బెల్లం చెదిరిపోకుండా ఉంటుంది. అండ్ మనం ఇలా రాయితో కొడుతున్నప్పుడు బెల్లం డైరెక్ట్గా రాయికి టచ్ అవ్వదు కాబట్టి కడిగినప్పుడు శ్రమ పడక్కర్లేదు. ఇలా ఒక నుంచి రెండు నిమిషాల వరకు ఇలా బెల్లాన్ని దంచుకోండి. ఆ తర్వాత లోపలున్న కవర్ని జాగ్రత్తగా తీసేస్తే బెల్లం మొత్తం బయటున్న కవర్లోకి పడిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఒకసారి ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ప్లేట్ని అటు ఇటు ఇలా చూపించిన విధంగా కదపండి. కదపడం వల్ల పెద్ద సైజులో ఉన్న బెల్లం ముక్కలు పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు పెద్దగా ఉన్న బెల్లం ముక్కని మళ్ళీ కవర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మనం ఒకేసారి గట్టిగా కొట్టేసినా సరే ఈ బెల్లం ముక్కలు ఫస్ట్ టైమే చిన్నగా అయిపోతాయి అన్నమాట. సో తక్కువ టైం కొడితేనే ఇలా వెంటనే పెద్ద పెద్ద ముక్కలు వచ్చేస్తాయి. ఇప్పుడు మళ్ళీ కవర్లోకి వేసుకుని మళ్ళీ డబల్ కవర్ని పెట్టుకుని జాగ్రత్తగా మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కొట్టేసుకుని ఇప్పుడు బెల్లం ముక్కలన్నింటినీ కూడా ప్లేట్లోకి వేసేసుకోండి. సో ఈ విధంగా చిన్నగా ఉన్న బెల్లం ముక్కలు పర్వాలేదు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని బెల్లం మొత్తం అంతా కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసినప్పుడు మిక్సీ జార్లోకి పూర్తిగా కాకుండా హాఫ్ వరకు మాత్రమే వేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ మీదకి పెట్టేసుకుని ఇప్పుడే ఉందండి అసలైన ట్విస్ట్. స్పీడ్గా అండ్ కంటిన్యూస్గా తిప్పేస్తే బెల్లం ముద్దలాగా సుద్దలాగా అయిపోతుంది, పౌడర్ అవ్వదు. సో ఈ విధంగా చూపిస్తున్నట్టు లెఫ్ట్ సైడ్కి ఇలా పల్స్ మాత్రమే ఇచ్చుకోండి.
ఇలా ఒక ఆరేడు సార్లు ఇచ్చుకున్న తర్వాత చెక్ చేసుకోండి. ఇంకా ఎక్కడైనా పౌడర్ రాకుండా పలుకు పలుకుగా ఉంటే మళ్ళీ ఒక మూడు నాలుగు సార్లు పలుచిచ్చుకోండి, పౌడర్ రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా పౌడర్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే విధంగా బెల్లం మొత్తం అంతా కూడా ఇలా పౌడర్ని చేసుకోండి. అండ్ మిక్సీ జార్ కూడా పెద్ద ఏమీ అంటుకోదు. అదే స్పీడ్గా తిప్పేస్తే ఇలా పౌడర్ అవ్వదు, ముద్ద అయిపోతుంది అనే విషయం మర్చిపోకండి. ఈ టిప్పు చాలామందికి తెలిసే ఉండొచ్చండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. సో చూసారు కదండి ఎంత బాగా పౌడర్ అయిందో, బయట కొన్నది కూడా ఇంతలా ఉండదు. ఇది ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే మిక్సీ జార్లో ఏదైనా గ్రైండ్ చేసినప్పుడు కొద్దిగా వేడెక్కుతుంది. పది నిమిషాలు అయిన తర్వాత గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ వేసుకుంటే నెల రెండు నెలల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుంది. అంతే, బెల్లం పొడి ఈ విధంగా మనం తయారు చేసేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.